అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏప్రిల్ ఒకటి నుంచి మారిపోతున్న కొన్ని కొత్త రూల్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్గా చాలా వరకు కొత్త రూల్స్ అయితే వస్తున్నాయి. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏప్రిల్ ఒకటి నుంచి కూడా కొత్త ఆర్థిక సంవత్సరం అయితే మొదలు కానుంది. అంతేకాదు చాలా మార్పులు నిబంధనలు అమల్లోకి రానున్నాయి. ఈ నియమాల గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలి, లేకుంటే నష్టపోతారని నిపుణులు చెప్తున్నారు. అందుకే కొత్త ఈ కొత్త ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఎలాంటి నిబంధనలు వర్తిస్తాయనేది ఒకసారి చూద్దాము. ఆదాయ పన్నుకు సంబంధించి ముఖ్యం ఫస్ట్ రూల్ చూసుకుంటే ఆదాయ పన్ను సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఇన్కమ్ ట్యాక్స్ కొత్త పన్ను విధానం డిఫాల్ట్గా అమలు కానుంది. దీని ప్రకారం మీరు కొత్త పన్ను విధానంలోనే ట్యాక్స్ చెల్లించాలి. ఒకవేళ పాత పన్ను విధానంలో ట్యాక్స్ చెల్లించాలంటే మీరు కంపెనీకి ముందుగా సమాచారం అందించాల్సి ఉంటుంది. కొత్త పన్ను విధానంలో స్లాబ్లు ఏంటంటే మూడు లక్షల వరకు ఎటువంటి పన్ను లేదు. మూడు నుంచి ఆరు లక్షల వరకు ఐదు శాతం అయితే ఉంది. ఆరు నుంచి తొమ్మిది లక్షల వరకు పది శాతం, తొమ్మిది నుంచి పన్నెండు లక్షల వరకు పదిహేను శాతం, పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు ఇరవై శాతం. ఇక పదిహేను లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉంటే ముప్పై శాతం పన్ను అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇక అలాగే నెక్స్ట్ చూసుకుంటే బీమా ప్లాన్ సరెండర్. ఒక కస్టమర్ తన బీమా పాలసీని, అంటే చాలా వరకు ఎల్ఐసీలు బీమాలు అవి పాలసీలు అయితే చేస్తూ ఉంటారు. ఒక కస్టమర్ తన బీమా పాలసీని సరెండర్ చేస్తే, అంటే దాన్ని తిరిగి కంపెనీకి అప్పగిస్తే ఐఆర్డిఐ విలువ ఐఆర్డిఐ విలువ దాని విలువను నిర్ణయించే నియమాలను అయితే మార్చేసింది. ఏప్రిల్ ఒకటి నుంచి వర్తిస్తాయి. ఉదాహరణకి మీరు ఏదైనా పాలసీ కొనుగోలు చేశారు, కొన్నాళ్ళు అంటే ప్రీమియం అంటే వాయిదాలు కూడా చెల్లించారు. కానీ కొన్ని కారణాల వల్ల పాలసీని కొనసాగించాలనుకోకపోయినా మెచ్యూరిటీకి ముందే మీకున్న పాలసీని క్లోజ్ చేయాలనుకున్న పాలసీని కంపెనీకి సరెండర్ చేస్తారు. ఆ సమయంలో కొత్త నిబంధనల ప్రకారం ఎవరికి ఎలాంటి రిఫండ్ వస్తుంది అని చూస్తే నాన్ సింగిల్ ప్రీమియం అంటే బహుళ వాయిదాలు చెల్లించే పాలసీ. మీరు పాలసీని రెండో సంవత్సరంలో మూసివేస్తే మీరు చెల్లించిన ప్రీమియంలో ముప్పై శాతం తిరిగి పొందుతారు. మూడో సంవత్సరంలో పాలసీని తిరిగి సరెండర్ చేస్తే మీరు చెల్లించిన ప్రీమియంలో ముప్పై ఐదు శాతం తిరిగి లభిస్తుంది. పాలసీ తీసుకున్న నాలుగు నుంచి ఏడు సంవత్సరాల మధ్యలో సరెండర్ చేసినట్లయితే మీరు చెల్లించిన ప్రీమియంలో యాభై శాతం రిఫండ్ పొందుతారు. ఇక చివరి రెండేళ్లలో అంటే రెండేళ్లలో ఇంకా పాలసీ ముగిసిపోతుంది అన్నప్పుడు సరెండర్ చేస్తే మీరు చెల్లించిన ప్రీమియంలో తొంభై శాతం తిరిగి పొందుతారని అయితే చెప్పింది. ఇక అలాగే సింగిల్ ప్రీమియం అంటే బీమా ప్లాన్ల కోసం ఒక్కసారి అంటే ఒకేసారి మొత్తం చెల్లించేస్తారు కదా, అటువంటి వారికి మూడో సంవత్సరంలో పాలసీ సరెండర్ చేస్తే చెల్లించిన ప్రీమియంలో డెబ్బై ఐదు శాతం తిరిగిస్తారు. చివరి రెండేళ్ళలో పాలసీని సరెండర్ చేసినట్లయితే చెల్లించిన ప్రీమియంలో నైంటీ పర్సెంట్ తిరిగి పొందుతారు. అంటే మొదటి మూడేళ్లలో పాలసీ మూసివేస్తే తక్కువ డబ్బు వస్తుంది. నాలుగో సంవత్సరం తర్వాత పాలసీ మూసివేయాలని నిర్ణయించుకున్న కస్టమర్లకు కొత్త నిబంధనల అనుసారం ముప్పై మునుపటి కంటే ఎక్కువ డబ్బునైతే తిరిగి పొందగలరు. ఇక అలాగే national pension scheme national pension scheme అంటే ఎన్పిఎస్ సెక్యూరిటీ రూల్స్ అయితే మార్చారు. ఇప్పుడు మనం టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇంతకు ముందులాగా కేవలం పాస్వర్డ్ టైప్ చేస్తే నేషనల్ పెన్షన్ స్కీమ్లో అయితే లాగిన్ కాలేము ఎవరైనా వాళ్ళ అకౌంట్ ఉన్నవారు. కాబట్టి మీ ఖాతాను వేరే వాళ్ళు యాక్సెస్ సులభంగా చేయలేరు. మీ ఆధార్ నెంబర్ ధృవీకరించాలి. అలాగే మీ మొబైల్కి ఓటీపీ పంపిస్తారు రిజిస్టర్ మొబైల్కి. ఆ ఓటీపీ కూడా ఎంటర్ చేసిన తర్వాతే మీరు ఖాతా వివరాలను అయితే చూడడానికి అవుతుంది. అలాగే నెక్స్ట్ మరొక రూల్ చూసుకున్నట్లయితే, ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్ఓకి సంబంధించి మరొక కొత్త రూల్స్ వచ్చినాయి. మీరు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో మెంబర్గా రిజిస్టర్ అయి ఉండి మరో కంపెనీలోకి మారిపోతే మీ పీఎఫ్ బ్యాలెన్స్ ఇప్పుడు ఆటోమేటిక్గా కొత్త సంస్థలోని ఖాతాకు బదిలీ అవుతుంది. అంటే మీరు కొత్త ఉద్యోగంలో చేరిన తర్వాత పీఎఫ్ బదిలీ ప్రాసెస్ చేయక్కర్లేదు, ఆటోమేటిక్గా మీ యొక్క పీఎఫ్ బదిలీ అయితే ప్రాసెస్ అయిపోతుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఫాస్టాగ్, చాలామంది కార్లు ఉన్నాయి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రూల్. ఏప్రిల్ ఒకటి నుంచి ఫాస్టాగ్ నిబంధనలు అయితే మారనున్నాయి. ఫాస్టాగ్ సేవలు వినియోగించాలంటే కేవైసీ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. మీరు కనుక కేవైసీ చేయకపోతే ఫాస్టాగ్ అకౌంట్ డీయాక్టివేట్ అవుతుంది. ఫాస్టాగ్లో కేవైసీ ప్రధానం. కేవైసీ ద్వారా వినియోగదారు గుర్తింపు, ఐడెంటిటీ నిర్ధారితమవుతుంది. ఆర్థికపరమైన సేవలు పొందేందుకు వినియోగదారులు వారి కేవైసీ వివరాలు అందించాల్సి ఉంటుంది. ఇది కూడా ఇది ఫాస్టాగ్ కూడా వర్తిస్తుంది. కేవైసీ వివరాల్లో మార్పులుంటే అప్డేట్ చేసుకునేందుకు సంబంధిత బ్యాంకులను అయితే సంప్రదించాల్సి ఉంటుంది. మీ సమీపంలో బ్యాంకుకు బ్రాంచ్కి వెళ్ళి దరఖాస్తు చేసుకుంటే ఫాస్టాగ్ ఖాతా వివరాలను, కేవైసీ వివరాలను బ్యాంక్ అప్డేట్ చేస్తుంది. అందులో బ్యాలెన్స్ ఉన్నప్పటికీ ప్రాసెస్ అవ్వదు, దాని నుంచి చెల్లింపులు చేయలేరు ఒకవేళ కేవైసీ చేయకపోతే కనుక. ఇక ఓలా మనీ, ఓలా మనీ వాలెట్ను ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్ అంటే పీపీఐకి మారుస్తున్నట్లు ప్రకటించింది. కాబట్టి కస్టమర్లు ఇప్పుడు గరిష్టంగా నెలకు పదివేల వరకు కూడా ఓలా మనీ వాలెట్లో బ్యాలెన్స్ ఉంచుకోవచ్చు. సో ఇవి ఏప్రిల్ ఒకటి నుంచి మారుతున్న కొత్త రూల్స్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.